తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4Sides TV app download it.
Good evening, welcome to 4 Sides TV. You watching Prime News with me Avinash Janagama. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కోకాపేటలో భారీ అగ్ని ప్రమాదం, అపార్ట్మెంట్లో చెలరేగిన మంటలు. గ్రామంలో రెవెన్యూ సదస్సు, భూ సమస్యల పరిష్కారమే లక్ష్యం. కేటీఆర్కు ఏసీబీ నోటీసులు, ఈ నెల 6న విచారణకు రావాలని పిలుపు. రెయిన్బో వైద్యుల అరుదైన ఘనత, గర్భంలోనే శిశువు గుండెకు శస్త్రచికిత్స. రైట్, సంధ్యా థియేటర్ ఘటన కేసులో హీరో అల్లు అర్జున్కు భారీ ఊరట లభించింది. న్యాయస్థానం ఆయనకు రెగ్యులర్ బెయిల్ను మంజూరు చేసింది. అల్లు అర్జున్ దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై ఇటీవలే వాదనలు ముగియగా నాంపల్లి కోర్టు తీర్పును వెలువడించింది. 50,000 రూపాయలు పూచీకత్తు, 2 పూచీకత్తులను సమర్పించాల్సిందిగా న్యాయస్థానం ఆదేశించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Sampath.
Hero Allu Arjun కి నాంపల్లి కోర్టులో కొంచెం ఊరట లభించిందని చెప్పాలి. సంధ్యా థియేటర్ జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ కి ఆల్రెడీ హీరో అల్లు అర్జున్ కి బెయిల్ మంజూరు చేసింది. 50,000 పూచీకత్తు, 2 షూరిటీలు సమర్పించాలని కూడా కోర్టు తెలిపింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులతో కోర్టు ఏకీభవించి ఈ బెయిల్ మంజూరు చేసింది. సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిసలాటలో ఈ ఘటనకు సంబంధించి A1 11 గా ఉన్న అల్లు అర్జున్ పై పెట్టిన కేసులు BNS 105 వర్తించదని సంధ్యా థియేటర్ యజమానులు ఈ ఘటనలో మహిళా మృతికి అల్లు అర్జున్ కారణం కాదని ఆయన తరపు న్యాయవాదులు కూడా ఇక్కడ వాదించడం జరిగింది. దీంతో ఏకీభవించిన కోర్టు కూడా అతనికి ఈరోజు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రతి ఆదివారం కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వెళ్ళి సంతకం పెట్టాలని కూడా కొన్ని షరతులతో విధించిన బెయిల్ కూడా మనకు అల్లు అర్జున్కి మంజూరు చేసిన విషయం తెలిసింది. దీనికి సంబంధించి అల్లు అర్జున్ న్యాయవాదులు కూడా ఇప్పటికే ఈ కేసు గురించి కూడా బయటకు వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఈ వాదన మొత్తం విన్న అనంతరం కూడా అల్లు అర్జున్కి బెయిల్ నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది.
Right, thank you for the details Sampath.
కోకాపేటలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కోకాపేట నియోజకవర్గ పోలీస్ దగ్గర My Home నిషేధ సాట్ సర్కిల్లో నిర్మాణంలో ఉన్న My Home groups అపార్ట్మెంట్లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో అపార్ట్మెంట్ మొత్తాన్ని దట్టమైన పొగ కమ్మేసింది. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని తెలుస్తోంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలు అదుపు చేశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. పోలీస్. అనంతపురం జిల్లా సింగనమల మండలం పెరవలి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ పాల్గొన్నారు. ఈ భూ సమస్యలను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా రెవెన్యూ సదస్సులను నిర్వహించడం జరుగుతోందని జాయింట్ కలెక్టర్ పేర్కొన్నారు. ఈ నెల 6 నుంచి 8 వరకు జిల్లాల్లోని అన్ని గ్రామాల్లో భూ సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గ్రామ స్థాయిలో భూ సమస్యలు ఏమున్నాయో చర్చించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడమే రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ సదస్సులను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలన్నారు.
చేద్దాం. మేము అందరూ ఈ ఊరికి వచ్చే దానికి కారణం ఏంటంటే మీ సమస్య ఏమేమి ఉన్నాయి దీనికి విన్న మీతో పాటు డిస్కషన్ చేసి ఎలా ఏదో చేయాలి, అది మన ఉద్దేశము. సో మీరు విదిన్ రూల్స్ అయితే చట్టం లోపల రూల్స్ లోపల ఏమేమి పాసిబిలిటీ ఉంటుంది మేమే అదే రిజాల్వ్ చేద్దాం. మిగతా చాలా ప్రాబ్లమ్స్ మీ లెవెల్లో రిజాల్వబుల్ ఉంటుంది. మా ఆర్డీఓ చెప్పాము, మీకు మా ఎస్ఎస్ గారు చెప్పారా. అయితే మీ కుటుంబం ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో మేమే ఇన్వాల్వ్ అయితే చాలా టైం పడుతుంది. మీ రిలేషన్స్ కూడా, మీ ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్స్ కూడా అఫెక్ట్ అవుతుంది. సో అయితే మీరు మీ లెవెల్లో రిజాల్వ్ చేయండి, మేమే ఏం చేద్దాం, మీ మద్దతు చేద్దాం. మన ఎంఆర్ఓ, మన విఆర్ఓ, మన ఆర్డీఓ మీకోసం పంపిస్తాం. కానీ 90% గ్రీవెన్సెస్, రస్తా డిస్ప్యూట్స్, బౌండరీ డిస్ప్యూట్స్ దీంట్లో మీరు మీ లెవెల్లో చేస్తే బాగానే ఉంటుంది. అయితే వితౌట్ bad relations, without change of feelings for each other. అది మన ఉద్దేశం. అది లేకుండా కూడా మన బాధ్యత మేము చేద్దాం. కానీ మీరు కూడా కొంచెం
ఫిలిప్పీన్స్ దేశంలో మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇప్పిస్తామని నగదు తీసుకుని Right Choice JS Professional Educational Services Private Limited consultancy సంస్థ మోసం చేసింది. సంస్థకు చెందిన 7 మందిపై కేసు నమోదు చేసి ముగ్గురు వ్యక్తులను వట్టి చెరుకూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ కన్సల్టెన్సీల పట్ల జాగ్రత్త వహించాలని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పోలీసు అధికారులు సూచించారు. సౌత్ డీఎస్పీ కార్యాలయంలో south DSP Mallikarjunarao, Vatti Cherukuru CI Sriramanayak media సమావేశం నిర్వహించారు. గురజాల గ్రామం, పల్నాడు జిల్లాకు చెందిన శీలంనేని శ్రీనివాసరావు తన కొడుకు అనిల్ కుమార్ని మెడిసిన్ చదివించాలని కన్సల్టెన్సీని సంప్రదించారు. గుంటూరు అరండల్పేట 6/2లో గల Right Choice JS Professional Educational Services Private Limited founder director అయిన కన్నా రవితేజను సంప్రదించారు. ఫిలిప్పీన్స్ మెడికల్ కాలేజీలో సీట్ ఇప్పిస్తామని స్టూడెంట్ వీసా దగ్గర నుంచి కాలేజీలో అలాగే హాస్టల్లో చేర్పించిన వరకు మొత్తం చూసుకుంటామని చెప్పి బాధితుడి వద్ద నుండి సుమారు 21,59,000 నగదును కట్టించుకుని మోసం చేశారు. ఉన్నత చదువుల నిమిత్తం విదేశాలకు
శుభాకాంక్షలు. గురజాల, పల్నాడు జిల్లా గురజాల గ్రామంలో చెందినటువంటి శీలంనేని శ్రీనివాస్ అనే ఆయన రైతు 10/12/2024 మన గుంటూరు జిల్లా ఎస్పీ సార్ని సంప్రదించడం జరిగింది. దీనిలో విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పీన్స్ లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ జేఎస్ అధినేత JS professional education services private limited MD అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పీన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ కట్టకుండా మళ్ళా వీసా కానీ కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పీన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్ట్గా కన్నా బాలరావు తేజకు సపోర్ట్గా వెంకట్ అని హైదరాబాద్ లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పీన్ లో students తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని, మన పాస్పోర్ట్ని ఒరిజినల్ రికార్డ్ ఒరిజినల్ మన సర్టిఫికేట్స్ కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారనే కంప్లైంట్ మీద ఎస్పీ సార్ని సంప్రదిస్తే ఎస్పీ గారు మా వట్టిచెరుకూరు పిఎస్ లిమిట్స్ లో ఉన్నటువంటి ఆయనకి వట్టిచెరుకూరు సిఐ గారికి పంపించడం జరిగింది. వారు విచారిస్తే ఈ ఇతను కన్నా బాలరవితేజ చాలా మోసపూరితంగా చాలా గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇతను వీళ్ళ ఒక టీము అమ్మాయి వాళ్ళ ఫాదర్ సపోర్ట్ తోటి పెరుమాళపల్లి లోహిత ఆ అమ్మాయి అక్కడ హైదరాబాద్ లో ఉంటుంది. వాళ్ళ మామని పారా రవికుమార్ అనేటువంటి అతను పెడుతున్నారు. హైదరాబాద్ లో వీళ్ళ బ్రాంచ్ ఉంటుంది. అంతేకాకుండా నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది, మన గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అన్ని చోట్ల వీళ్ళ private limited educational service private limited అనేటువంటి పేరు మీద వచ్చిన అమాయకమైనటువంటి రైతుల దగ్గర నుంచి అమాయక ప్రజల నుండి ఎక్కువ మోతాదులో డబ్బులు కలెక్ట్ చేసి మెడికల్ సీట్కి అని చాలా తక్కువగా అవుతుందని మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ పిల్లల్ని చాలా చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ మాట వినకపోతే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ విధంగా గతంలో కూడా కొన్ని జరిగి మా నోటీసులు వచ్చాయి. అక్కడ పెరుమాళపల్లి కడప జిల్లాలో కూడా విచారిస్తూ ఒక కేసు ఉన్నట్టుగా తెలియంది 2023లో. ఇంకా చాలా మంది వస్తా ఉన్నారు. వీళ్ళు అంటే ఎవరైనా సరే అమాయక పిల్లల తల్లిదండ్రులు మెడికల్ సీటు తక్కువ ధరకు ఇప్పిస్తామని వాళ్ళని మాయమాటలు చెప్పి మోసగించి వాళ్ళకు ఒక టీము తగినటువంటి పిల్లలు ఉన్నారు అక్కడ చదివేటువంటి పిల్లలు ముగ్గురు. ఆ పిల్లలు కూడా వీళ్ళకి చెప్పించి వీళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడించి డబ్బులు ఎక్కువ మొత్తంలో తీసుకుంటూ అక్కడ ఫిలిప్పైన్స్ లో నానా విధాలు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గుంటూరు నుంచి రాఘవ అందిస్తారు. రాఘవ,
అయితే తక్కువ ఖర్చుతో విదేశాల ఉన్నత విద్య అందిస్తామని చెప్పి కన్సల్టెన్సీ సంస్థలో మోసం చేయటం వంతుగా తయారైంది. గుంటూరు జిల్లాలో ఇటీవల కాలంలో కూడా చూసుకుంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక కన్సల్టెన్సీ సంస్థ కూడా ఇలా పేద విద్యార్థులు కూడా ఆట ఆడుకోవడం కూడా చూస్తూనే ఉండవు. అంటే ఇప్పుడు ఇటీవల జరిగిన ఫిలిప్పీన్స్ లో మెడికల్ కాలేజీ సీట్లు ఇప్పిస్తామని నగదు తీసుకొని మోసం చేసిన గుంటూరుకు చెందిన అరండల్పేటకి చెందిన right choice JS professional education service సంస్థ పెద్ద మొత్తంలో కూడా మోసం చేసినట్టు ఉంది. ఈ సంస్థ ద్వారా సుమారుగా 40-50 మంది విద్యార్థులు కూడా మోసం చేసినట్టుంది. అంటే మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో, తమిళనాడు రాష్ట్రంలో కూడా కొంతమంది విద్యార్థులు ఈ విధంగా మోసం చేసినట్లు కూడా వెల్లడించారు పోలీసులు కూడా. అంటే ఈ కథ అంతా ఈ గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం చెందిన కన్నా బాల రవితేజ అనే వ్యక్తి ద్వారా 4, 5, 10 రకాల బ్రాంచ్లు పెట్టి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు అన్ని చోట్ల తమిళనాడు కూడా బ్రాంచ్లుగా ఏర్పడి ఒక ముఠాగా ఏర్పడి ఎక్కడ తల్లిదండ్రుల మోసం చేసి ఈ విధంగా నిరుపేద తల్లిదండ్రులు కూడా మోసం చేసి మేము అక్కడ మెడికల్ సీట్లు ఇప్పిస్తాం, మేము ఇంజనీరింగ్ సీట్లు ఇప్పిస్తాం, జాబ్ ఇప్పిస్తామని కూడా ఇలా మోసం చేసి కూడా డబ్బు దండుకోవడం అవుతుంది. అయితే ఈ డబ్బు దండుకొని కూడా వాళ్ళ సొంతంగా కూడా ఆ డబ్బుతోటి కూడా విల్లాలు కొనుక్కోవటం, ఫ్లాట్లు కూడా కొనుక్కోవటం, వాళ్ళ జల్సాలు కూడా ఒక ఆఫీస్ దీక్ష కూడా సినీ సెట్టింగ్ లో కూడా ఉంది. ఆ 16 రకాల ఏసీలు కానీ అంతా సెక్యూరిటీ కూడా ఆ విధంగా సీసీ కెమెరాలతో కూడా ఆ విధంగా సినీ సెట్టింగ్ తో పేదవారి డబ్బులతోటి కూడా ఆక్రమించింది.
Right
అయితే దీన్ని నిన్న గుంటూరు ఎస్పీ స్వయంగా వెల్లడించింది. పల్నాడు జిల్లా గురిజాల గ్రామానికి చెందిన శీలవని శ్రీనివాసరావు అతని కొడుకు ఎంబీబీఎస్ సీటు కోసం ఈ కన్సల్టెంట్ సంప్రదించగా Arundelpet right choice JS professional education వాళ్ళు సంప్రదించాడు. అయితే వాళ్ళ మాయ మాటలు మరిపించి మేము అందరూ చాలా మందికి ఇప్పించాం, వాళ్ళు అక్కడ చదివిన వాళ్ళకి కూడా జాబులు వచ్చినాయి కూడా, ఎంబీబీఎస్ చదివించారు, అదే ఇంజనీరింగ్ కూడా చదివించాం, వాళ్ళకి జాబులు కూడా వచ్చిందని నమ్మబలికి ఈ శీలం శ్రీనివాసరావు వాళ్ళ యొక్క కొడుకు దగ్గర కూడా సుమారుగా 21,59,000 కూడా నగదు కట్టించుకొని, అదే విధంగా ఫిలిమ్స్ లో మెడికల్ కాలేజీలో ఫీజు కట్టకుండా, ఇంతవరకు ఫీజు కట్టకుండా అతని కుమారుడి యొక్క అనిల్ది పాస్పోర్ట్ కూడా తీసుకొని కూడా ఫోన్ చేసి బెదిరించారు, మీరు 20 లక్షలు కాదు ఇంకా 30 లక్షలు కూడా కట్టాలి మాకు, కట్టిన తర్వాత మీ అబ్బాయికి కూడా మేము పాస్పోర్ట్ కూడా రెన్యువల్ చేస్తాం, లేకపోతే రెన్యువల్ చెయ్యమని బెదిరింపు కూడా ధోరణులకు కూడా దిగాడు. అతని తండ్రి కూడా మీడియా వద్ద కూడా వాపోయాడు, మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నారు కూడా, ఈ బెదిరింపుల ధోరణి కూడా దిగుతున్నాడు. అందుకని మేము పోలీసులను సంప్రదించాం. ఇటువంటి చర్యలు కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి కన్సల్టేషన్ సంస్థను కూడా ఇంకా రాకుండా కూడా తల్లిదండ్రులు కూడా ప్రజల నుండి బారిన పడకుండా కూడా జాగ్రత్తగా వహించాలని పోలీసులు కూడా వేడుకున్నట్టుగా తెలుస్తుంది. Avinash.
Raghava, thank you for the details. మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కు telangana ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈ నెల 6న ఉదయం 10 గంటలకు విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో telangana మున్సిపల్ శాఖ, ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ మధ్య జరిగిన ఒప్పందం, అందులో చోటు చేసుకున్న ఉల్లంఘనలపై అధ్యయనం చేస్తోంది.
జాతీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థల ఆదేశాల మేరకు mahabubnagar జిల్లా కోర్టు ఆవరణలోని సమావేశ మందిరంలో బాలల హక్కులు, చట్టాల అమలు, రక్షణ, సంరక్షణ వంటి అంశాలపై చైల్డ్ ఫ్రెండ్లీ కమిటీ సభ్యులకు నిర్వహిస్తున్న 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ జడ్జ్ బీబీ పాపిరెడ్డి ప్రారంభించారు. చిన్నపిల్లల హక్కుల కోసం ఉద్దేశించిన చట్టాలు అమలులో భాగంగా పిల్లల రక్షణ, సంరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా జడ్జ్ అన్నారు. బాలల హక్కుల పరిరక్షణలో ఎలాంటి లోపాలు లేకుండా కృషి చేయాలన్నారు.
కాబట్టి నాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే care and protection of children. Care అంటే చాలా వైడర్ మీనింగ్, అంటే it includes everything. పిల్లలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా దీంట్లో కవర్ అయి ఉంటుంది. మనకు మన honourable National Legal Services Authority మరియు Telangana Legal Services Authority directions ప్రకారం మనం ఈ సెషన్స్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి, గవర్నమెంట్ సంస్థల నుంచి వచ్చినటువంటి స్పీకర్స్ వాళ్ళు మీకు సెన్సిటైజ్ చేస్తారు. మీరు కూడా అంటే ఈ రోజు విని వెళ్ళిపోవడం కాకుండా నిత్య జీవితంలో కూడా ఇవన్నీ ఉపయోగించి పిల్లల డెవలప్మెంట్ గురించి, ప్రొటెక్షన్ గురించి ఆలోచించాలా. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ చాలా తక్కువ మంది అటెండ్ అయ్యి ఈరోజు కూడా బార్ అసోసియేషన్ నుంచి కానీ వీళ్ళందరి ప్రోత్సాహం కూడా చాలా అవసరం. కాబట్టి ఈ సెషన్స్ మీరు వచ్చిన వాళ్ళైనా కూడా కనీసం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ డెవలప్మెంట్ గురించి, చిల్డ్రన్స్ డెవలప్మెంట్ గురించి పాటుపడతారని చెప్పి ఆశిస్తున్నాను.
సివిల్ సప్లై హమాలీల సమ్మె కారణంగా రేషన్ షాపులకు, పాఠశాలలకు, రెసిడెన్షియల్ స్కూళ్లకు సరఫరా అయ్యే బియ్యం నిలిచిపోతున్నాయి. పెరిగిన హమాలీల రేట్ల జీవోను విడుదల చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా హమాలీలు సమ్మెబాట పట్టారు. నిజామాబాద్ జిల్లాలో 8 MLS గోదాములు ఉన్నాయి. ఇందులో 104 మంది హమాలీలు, 8 మంది స్వీపర్లు పనిచేస్తున్నారు. జిల్లాలో మొత్తం 751 రేషన్ షాపులు, 1000కి పైగా స్కూల్స్, 1500 వరకు అంగన్వాడీ కేంద్రాలు, 100 వరకు వివిధ హాస్టల్లో ఉండగా వీటికి సరఫరా అయ్యే బియ్యం హమాలీల సమ్మె కారణంగా నిలిచిపోయాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లైకి సంబంధించినటువంటి హమాలీలు సమ్మెబాట పట్టారు. వాళ్ళకి ఏదైతే గతంలో ఉన్నటువంటి రేట్ కంటే కూడా 3 అంటే దాదాపుగా 26 రూపాయలు పర్ క్వింటాల్కు ఇచ్చేది ఇప్పుడు 29 చేస్తాము అని చెప్పి కూడా ఇప్పటి వరకు ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు నిరవధిక సమ్మె పరంగా కూడా గత 2 రోజులుగా అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే ఈ హమాలీకి సంబంధించినటువంటి ఏదైతే వీళ్ళు ఉంటారో వీళ్ళు ఆ సివిల్ సప్లై సంబంధించి పాఠశాలలు కావచ్చు, రేషన్ షాప్స్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి అంగన్వాడీలు కావచ్చు, రెసిడెన్షియల్ ఇలాంటి ఇక్కడ ఇట్లాంటి ఏదైతే స్కూల్స్కి వీళ్ళు బియ్యం సప్లై చేస్తూ ఉంటారు. ఈ సప్లై చేస్తే అక్కడ ఉన్నటువంటి పిల్లలు అయితే తినే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ వీళ్ళకి ఏదైతే రేషన్ షాపులకు సంబంధించి ఇప్పటికే 18వ తారీఖు నుంచి 30 వరకు అయితే వేస్తూ ఉంటారు. మళ్ళీ ఆ తర్వాత 5 నుంచి కూడా 10 వరకు వివిధ పాఠశాలలో వేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తానికి కూడా ఆటంకం ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎక్కడికక్కడ కూడా లారీలు నిలిచిపోయాయి, వాళ్ళు సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సమ్మెకు గల కారణాలు ఏంటి అని ఒకవైపు చెప్తున్నప్పటికీ మరి ఎట్లా ముందుకెళ్తారు? ఒకవైపు గత కమిషనర్కి సంబంధించి గత 15 రోజుల క్రితం అయితే ఒక పత్రం ఇచ్చారు. మేము ఖచ్చితంగా మాకు ఏదైతే మీరు పెంచాలనుకుంటున్న ఆ 3 రూపాయలు పెంచాలనుకుంటున్నారో ఆ 3 రూపాయల ధర అది పెంచితే కనుక మేము పెంచకపోతే సమ్మె చేస్తామని కూడా చెప్పినప్పటికీ అక్కడ నుంచి ఏం స్పందన రాలేదు, జియో ఇష్యూ చేయలేదని కూడా వీళ్ళు నిరసన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజామాబాద్లో గంజిలో ప్రస్తుతం అయితే ఒక ఎమ్మెల్యేస్ పాయింట్ దగ్గర వీళ్ళు నిరసన చేస్తున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎప్పుడు కమిషనర్కి కలిశారు? మరి కమిషనర్ నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? మీకు క్వింటాల్కు పెంచుతున్న ధర ఇప్పటి వరకు పెంచలేదని చెప్పేసి మీరు చేస్తా ఉన్నారు. ఎట్లా నడుస్తుంది మీ పోరాటం కానీ?
మాకు 2 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ ఉంటుంది. అగ్రిమెంట్ 2 సంవత్సరాలకు ఒకసారి ఉంటే గత సంవత్సరమే జనవరి నుంచి మాకు గత సంవత్సరం జనవరి నుంచి ఏరియర్స్ కానీ వచ్చే పెరిగిన జీతాలు కానీ రావాలి. 2-3 సార్లు పోయిన వేవేరు ఖర్చు పెట్టుకొని మేము ఖర్చులు బాగా బాధలైన మాకు కూడా పిల్లలు విడిచిపెట్టుకొని కూడా రాత్రి రాత్రి పోయి అక్కడ కమిషనర్ గారు కలిసి కూడా ఎన్నోసార్లు ప్రాధేయపడము, ధర్నాలు చేసినాము. మొన్న కూడా మళ్ళీ 18 తారీఖు నాడు, పోయిన నెల 18 తారీఖు నాడు పోయి ఆల్రెడీ ఏం చేసినామంటే పెరిగిన ఆల్రెడీ చర్చలో పిలిచి అంతకుముందే చర్చలో పెడితే 3 రూపాయలకు ఒప్పుకున్నాం మేము. ఆల్రెడీ 3 రూపాయలకు 26 రూపాయలు ఉండే 29 రూపాయలు పర్ క్వింటాల్కు. అది ఒప్పుకున్న తర్వాత గత డిసెంబరు 31 లాస్ట్కు ఈ జీవో ఇస్తామని కమిషనర్ హామీ ఇచ్చడం జరిగింది. అయినా కూడా 31 నాడు అదే రోజు అదే 31 తారీఖు నాడు ఒకవేళ 31 తారీఖు నాడు మీరు జీవో ఇవ్వకపోతే మేము 1వ తారీఖు జనవరి 1వ తారీఖు కొత్త సంవత్సరం నుంచి మేము ఆల్రెడీ సమ్మెలోకి పోతామని అదే రోజు మేము కమిషనర్ గారికి మెమోండం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు దానికి ఏం సానుకూలం స్పందించలేదు. 1వ తారీఖు నుంచి కూడా మేము సమ్మెలో పాల్గొన్నాము. ఇక్కడ కలెక్టర్ గారు కూడా మెమోండం ఇచ్చాము, డిఎం గారికి, డిస్ట్రిక్ట్ మేనేజర్ గారికి మెమోండం ఇచ్చాము. ఇవ్వలేటికి 3 రోజులైనా కానీ మా మీద ఎంత కనికరించలేదు. ఇది వరకు ఏ జవాబు రావట్లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి నిజామాబాద్ జిల్లాలో సగం షాపులు వెళ్ళాయి. మొత్తం 140 షాపులు లోకల్, అందులో సగం షాపులు వేసాము, ఇంకా సగం షాపులు వెళ్ళాల్సి ఉంది. ఆల్రెడీ 1వ తారీఖు నుంచి పంపిణీ చాలు చేయాల్సింది, బియ్యం వెళ్ళలే కాబట్టి వాళ్ళు రేషన్ డీలర్లు ఇంతవరకు బియ్యం పంపించలేరు. ఇప్పుడు రేపు వాళ్ళు ఈ రోజు వచ్చి రేషన్ డీలర్ కూడా మాకు మద్దతుగా నిలిచిర్రు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 5వ తారీఖు నుంచి కంట్రోల్ షాప్ మన anganwadi rice, hostel rice, medium meals ఇవన్నీ వెళ్ళాల్సి ఉంది. ఇవన్నీ మీరు పట్టించుకోకపోతే ఇవన్నిటికీ ఇబ్బంది మీరే, ఇవన్నిటికీ బాధ్యతలు కూడా మీరే.
ఇది పరిస్థితి చూడొచ్చు. అయితే ఇప్పటికే దాదాపు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ షాప్ 700కు పైగా కూడా రేషన్ షాప్స్ ఉన్నాయి. మరి స్కూళ్ళు కూడా 1000కి పైగా ఉన్నాయి. మళ్ళీ దీంతో పాటు రెసిడెన్షియల్ స్కూల్స్ ఇట్లా చాలా ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఏదైతే సప్లై చేసే క్రమం ఉంటుందో బియ్యం అయితే ఇప్పటికీ దాదాపుగా కేవలం రేషన్ షాప్స్కి సంబంధించి ఒక 40% వరకు వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. మరి మిగతా స్కూళ్ళు కానివచ్చు, అంగన్వాడీలు కావచ్చు, రెసిడెన్షియల్ సంబంధించి కూడా ఇప్పటికీ ఇంకా వెళ్ళనటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంగా కొనసాగితే కనుక ఆ ఫ్యూచర్లో వాళ్ళకు ఫుడ్ అదే ఏదైతే రైస్ అందక కూడా ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు ఏదైతే ఆ జీవో పరంగా ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని కూడా జీవోలాగా ఇష్యూ చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా వీళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad నుంచి.
మెదక్ జిల్లాలోని టీఎన్జీఓ భవనంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు హాజరై 194 మంది అంగన్వాడీ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించారు. మెదక్ వాసులకు మెడికల్ పరంగా ఇబ్బంది లేకుండా మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. జిల్లాను అభివృద్ధి వేగంగా చేయడానికి తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు. congress ప్రభుత్వం వచ్చిన వెంటనే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా ప్రభుత్వం ప్రకటించడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రజలకు సేవ చేయడానికి మెదక్ నియోజకవర్గానికి వచ్చామే తప్ప దోచుకోవడం దాచుకోవడానికి రాలేదని స్పష్టం చేశారు.
telangana ప్రభుత్వానికి మరి ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతిని మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మరి ప్రకటించినందుకు మరి మనందరి తరఫున telangana ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి సావిత్రిబాయి పూలే ఎప్పుడు కూడా మన మహిళల కోసం పోరాడిన వ్యక్తి, మన మహిళలకు ఏదో చేద్దామనే ఒక తాపత్రయం ఉన్న వ్యక్తి, మన మహిళ.
హైదరాబాద్ రెయిన్బో చిల్డ్రన్స్ ఆసుపత్రి వైద్యులు ప్రపంచంలోనే తొలిసారిగా అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. అధునాతన సాంకేతికత పరికరాల సహాయంతో గర్భస్థ శిశువుకు గుండె సర్జరీ చేశారు. రెయిన్బో చిల్డ్రన్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్లోని మల్టీ డిసిప్లినరీ వైద్యుల బృందం ప్రత్యేకమైన పీడియాట్రిక్ హార్ట్ సెంటర్ గర్భం 27 వారాల పిండంపై క్లిష్టమైన వాల్వోప్లాస్టీ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించింది. అధునాతన టెక్నాలజీ పరికరాల సాయంతో గర్భంలో ఉండగానే శిశువుకు హృదయ సంబంధిత సమస్యలకు సంబంధించి సర్జరీని వైద్యుల బృందం నిర్వహించింది. ప్రక్రియ ప్రపంచంలోనే తొలిసారని వైద్యులు తెలిపారు. ఈ సర్జరీని children's paediatric cardiologist doctor Koneti Nageswararao, paediatric cardiologist doctor Shweta Bhakru, paediatric cardiologist doctor Phani Bhargavi, cardiologist బృందం విజయవంతంగా నిర్వహించినట్లుగా చెప్పారు. రెయిన్బో చిల్డ్రన్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో అత్యాధునిక సాంకేతికత, మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉన్నట్లు వివరించారు.
Fetal balloon aortic valve code. It's a novel procedure. Whenever baby is having a critical aortic stenosis in utero, what we do is we do thorough ultrasound evaluation and see the baby's position which is favorable. Then we'll give intramuscular anesthesia to the fetus, what you can see in the video. So after that, the baby movements will come down. Then we will assess the aortic valve by ultrasound examination. Then take a small needle.
హైదరాబాద్ మేడ్చల్ సీఎంఆర్ కాలేజీ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు ఆగంతకులు తీశారని ఫిర్యాదు చేశారు. ఇప్పటికే హాస్టల్ కిచెన్లో పనిచేసే హాస్టల్ వార్డెన్తో సహా 7 మంది యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 9 మొబైల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. యాజమాన్యం హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేసింది. మరోవైపు పలు ఫింగర్ ప్రింట్స్ పోలీసులు సేకరించి ఫింగర్ ప్రింట్స్ను ఫోరెన్సిక్స్ ల్యాబ్స్కు పంపించారు. ఈ ఘటనతో కాలేజీ యాజమాన్యం 3 రోజులు సెలవులు ప్రకటించింది. నగరాభివృద్ధికి రావాల్సిన నిధులను congress ప్రభుత్వం నిలిపివేస్తోందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సిడిపి నిధులు విడుదల చేయలేదని ఎమ్మెల్యే విమర్శించారు. ఉమ్మడి జిల్లాలో స్పెషల్ ఫండ్ 350 కోట్ల రూపాయలు, అర్బన్లో 60 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయల నిధులు నిలిపివేశారని ఆరోపించారు. కాంట్రాక్టర్లు చేసిన పనులకు కూడా నిధులు విడుదల కావడం లేదని అన్నారు. వీటన్నిటిని cm revanth reddy, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లామన్నారు. IT హబ్లో కనీసం సగం శాతం ఉద్యోగులు లేరని, ఉద్యోగులకు అవకాశం కల్పించాలని మంత్రి శ్రీధర్ బాబుకు దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
ఏం చేసింది అంటే అభివృద్ధిని అడ్డుకున్నది, జరిగే అభివృద్ధిని ఆపేసింది congress ప్రభుత్వం. congress ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 350.
దెందులూరు నియోజకవర్గం దుగ్గిరాల గ్రామంలో దెందులూరు శాసనసభ్యుడు చింతమనేని ప్రభాకర్రావు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చి వేడుకలు నిర్వహించారు. ఏలూరు శాసనసభ్యుడు బడేటి చంటి, చింతలపూడి శాసనసభ్యుడు సొంగ రోషన్ కుమార్ ప్రభృతులు చింతమనేనికి శుభాకాంక్షలు తెలిపారు. వేలాది మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం సదుపాయాలు ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేశారు. ఏలూరు నగరంలో పోలీస్ ప్రధాన కార్యాలయం పెరేడ్ గ్రౌండ్ వద్ద మహిళా పోలీస్ కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షలు జరిగాయి. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ పర్యవేక్షణలో మహిళా కానిస్టేబుల్ పోస్టులకు పరీక్షలు నిర్వహించారు. 490 మంది మహిళా అభ్యర్థులు హాజరు కాగా అందులో 102 మంది అభ్యర్థులు మహిళా అభ్యర్థులు క్వాలిఫై అయినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సాంకేతిక పరిజ్ఞానం, సీసీటీవీ పర్యవేక్షణ, డ్రోన్ కెమెరాల ద్వారా నిష్పక్షపాతంగా పరీక్షల నిర్వహణ చేశారు. మహిళా అభ్యర్థుల కోసం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినట్టు జిల్లా ఎస్పీ తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ASN Raju charitable trust thalassemia care సెంటర్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. తలసేమియా వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని వారికి పూర్తిగా అవగాహన కల్పించి ఉచితంగా వైద్యం అందించడానికి ఏఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ నెల 11న తలసేమియా కేర్ సెంటర్ను ప్రారంభించనున్నట్లుగా ట్రస్ట్ అధినేత ఏఎస్ఎన్ రాజు వెల్లడించారు. గర్భవతులు, బాలింతలకు అవసరమైన తలసేమియా వ్యాధికి సంబంధించి స్క్రీనింగ్ పరీక్షలు తాము ఉచితంగా చేయడం జరుగుతుందని తెలిపారు.
విషయాన్ని తీసుకెళ్ళి ఇటువంటి వ్యాధితో ఎంతో ఆ పేరెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఒకసారి మనము స్వయంగా కనుక చూస్తే తెలుస్తుంది. అది ప్రతి 3-4 వారాలకు ఒకసారి ఆ చిన్న పిల్లల్లో కి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరమవుతున్నప్పుడు వాళ్ళు పడేటటువంటి బాధలు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కానీ ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే.
ఇవి ఇప్పటివరకున్న updates. For more updates keep watching 4 Sides TV.